శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న రెవెన్యూ, పోలీస్ వాలంటీర్లు మరియు మున్సిపల్ అధికారులపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఎన్నికల అధికారిని కోరామని బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల నిబంధన తుంగలోకి తొక్కి ఎమ్మెల్యే మధురెడ్డి ఇంటి పట్టాల ఎర్రతో ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తాను రానున్న ఎన్నికల్లో 30,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందుతానని, తన సీటు మారే ప్రసక్తే లేదని, నియోజకవర్గంలోని అసంతృప్తులను పార్టీ అధిష్టానం చూసుకుంటుందని సుధీర్ తెలిపారు.
మాకు clear cut instructions Janasena party నుంచి రావడం జరిగింది. ఎక్కడైతే మా భార్య తిరుగుతున్నారో జనసేన పార్టీ వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. నిన్న కూడా చూశారు, ఈరోజు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళు ఎవరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలో వాళ్ళ పార్టీ తరఫున ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నేను జనసేన తరఫున నుంచి ఏం మాట్లాడలేను, number 1. Number 2, coming to BJP, Kola Anand గారికి నేను ఫోన్ చేయడం జరిగింది, వారు మాట్లాడడం జరిగింది. వారు ఇక్కడ లేరు కాబట్టి వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడదాం సుధీర్ అని చెప్పడం జరిగింది. నాకు ఆనందన్నతో ఎటువంటి ఇబ్బంది లేదు. కొద్దిగా వాళ్ళు టికెట్స్ అనౌన్స్మెంట్ చేసే వరకు కొద్దిగా డిస్టర్బెన్స్ ఉండొచ్చేమో, దాని గురించి నేను పెద్ద మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే బీజేపీ సబ్జెక్ట్ కాబట్టి. నెంబర్ 3, ఎస్సీవి అన్నగారు, వారు ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాట్లాడారు, మీ ప్రెస్ మీడియా ముందరే మాట్లాడారు. నేను చెప్పేది ఏం మాట్లాడండి, ఎందుకంటే వారు సీనియరు, మేము జూనియరు. మేము ఏం మాట్లాడినా తప్పు, వాళ్ళు ఏం మాట్లాడినా కరెక్టు. కాబట్టి వాళ్ళే కరెక్ట్ అనుకుందాం, ఎందుకు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాల? Always seniors are right, boss is always boss. ఎందుకు అంత అంత వ్యామోహం పదవుల మీద? ట్రై చేసుకోండి, వద్దనిలే. ఇంకా కూడా ఒకరికి ఇచ్చేసిన తర్వాత రాదంది తెలిసి కూడా ఇంకా కూడా మీరు ఇక్కడ రకంగా మాట్లాడతారంటే కొద్దిగా బాధ విషయం ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. అయ్యో నాకు ఇంతమంది ఉన్నారే అనుకున్నాను నేను ఆ రోజు, ఇంతమంది ఈ రకంగా ఉన్నారని ఈరోజు అనుకుంటున్నా. పర్వాలేదు. నేను స్టార్ట్ చేసినప్పుడు నా క్యాంపెయినింగ్ ఇంటింటికి మీ బొజ్జలను పెట్టుకున్నాను. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అంటే తెలుగుదేశం, తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశం కోసం చచ్చిపోయాడు మా నాయన. ఎందుకోసం ఈరోజు ఆయన ఇది మాకు ఇచ్చినారు టికెట్, ఆయన పెద్ద మనిషిని చూసి ఇచ్చినాడు. మా నాయన ఏ రకంగా పార్టీ కోసం పనిచేశాడు, ఏ రకంగా పార్టీ కోసం చచ్చిపోయినాడు, దానికోసం ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగింది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు 5 సార్లు ఊరినే గెలిచలే, పనిచేశాడు కాబట్టి గెలిచాడు, ప్రజల్లో ఉన్నాడు కాబట్టి గెలిచాడు. నాకు మా నాన్న చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మా నాయన, ఆ స్థానంలో పెట్టుకొని ఆయన చూసుకుంటాను నేను.
ఈ టికెట్లు బొచ్చు భోజనాలు అన్నీ secondary things, I don't care. కానీ ఆయన ఈ ఇంటింటి బొజ్జలు ఎందుకు పెట్టినావు, తెలుగుదేశం పార్టీ ఎందుకు పెట్టలే అనేది బాధాకర విషయం. నేను పేరు పెట్టుకొని చేసినప్పుడు ఆయన వైసీపీలో ఉన్నాడు, ఇక్కడ లేడు. అంత తర్వాత ఆయన్ని రిక్వెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. సో నేను ఇంటింటి బొజ్జలు పెట్టుకుంటానో లేకుంటే ఇంకో పేరు పెట్టుకుంటానో వారికి ఆ మాట అనడం అనేది కొద్దిగా బాధాకర విషయం జరిగింది, నాకు బాధ కలిగింది. ఇంకా కూడా నా టికెట్ కావాలంటే వారు వారు స్థానాల్లో వాళ్ళు వాళ్ళు ట్రై చేసుకొని, నాకు అందరు ఆశీస్సులు ఉన్నాయి, మీరు నన్ను తిట్టినా కూడా మళ్ళా వచ్చి మిమ్మల్ని మద్దతు కోరతా, మీరు మా మీద దూషణలు చేసినా నాకు ఓపిక ఎక్కువ, నేను తిరిగి మిమ్మల్ని ఏం అనను. మీరందరూ వెయిట్ చేస్తున్నారు ప్రెస్ మిత్రులు, ఎప్పుడెప్పుడు నేను వాళ్ళు తిడతానని. నేను తిట్టే ఉద్దేశం లేదు, నేను అందరినీ కలుపుకొని పోతా, అందరితో ప్రేమగుంటా. ఏదో పాత సుధీర్ రెడ్డి అనుకునేవు, నాకు టికెట్ వచ్చేసింది పని చేసుకుంటా. ఇప్పుడు చూస్తున్నారు ఏ రకంగా జాయిన్ అవుతున్నారు. ఈసారి మాత్రం కాళహస్తిలో టీడీపీకి ఓటేయాలి, బొజ్జల సుధీర్ రెడ్డిని గెలిపియాలని ప్రతి ఒక్క చిన్న పిల్లోడి దగ్గర నుంచి ఫస్ట్ టైం ఓటర్ దగ్గర నుంచి ఈ లాస్ట్ టైం ఓటర్ వరకు అందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. మీరు ఏమన్నా నన్ను తిట్టుకోండి, దయచేసి మా నాయన వరకు రావద్దండి. ఎందుకంటే కలిసి కాపురం చేయాలా, మనసులో పడి మా నాయన తిట్టిన తర్వాత మళ్ళా నాయనకు వస్తే మొహం మొహం చూసుకునే పరిస్థితి ఉండదు. దయచేసి ఇళ్ళ వరకు రావద్దండి, అది నా రిక్వెస్ట్. నన్ను తిట్టు, నో ప్రాబ్లం, నేను పిల్లోనే పడతా, నో ప్రాబ్లం. కానీ దయచేసి ఫ్యామిలీ మధ్యలో తేవద్దండి, చనిపోయిన మా నాయన గురించి మాట్లాడద్దండి. అదొకటే నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. తర్వాత కాలం నిర్ణయిస్తుంది, దేవుడు ఉన్నాడు. అన్ని విధాలుగా నాకు ప్రజల మద్దతు ఉంది. బొజ్జల సుధీర్ రెడ్డి అనే నేను 30,000 పైచిలుకు ఓటుతో ఈరోజు ఎలక్షన్ పెట్టినా గెలుస్తున్నా, అది తథ్యం. దయచేసి ప్రజలందరూ చెప్తాడా, టికెట్ మారదు, ఓన్లీ బొజ్జల సుధీర్ రెడ్డి కంటెస్ట్ చేస్తాడు. దానికి చూసి నమ్మ మోసపోవద్దండి. రకరకాలుగా ఇబ్బందులు పెట్టి గొడవలు పెట్టాలని మనలో చూస్తారు, దానికి ఎటువంటి ఇది ఉండదు. So this is the clarity. అది.
టికెట్ మారదు.